వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను. మా గ్రామంలో ఇప్పుడు మిషన్ భగీరథ వాటర్ రిపేర్ ఏదైనా అయినా కానీ ఒకటో వార్డులో వాటర్ సమస్య ఉంది. నేను గెలిచినాక వాటర్ ఒక బోర్ వేపిద్దామని నేను అనుకుంటున్నాను. నేను సొంతంగా నా సొంత ఖర్చుతోటి నేను సొంతంగానే పోటీ చేస్తున్నా, ఏ అభ్యర్థి తరపున లేదు.
మీ ఊర్లో ప్రధానమైన సమస్యలు ఏమి?
మా
మీ ఊర్లో, మీ వార్డులో ఉన్న ప్రధానమైన సమస్యలు ఏంటి?
సమస్య అంటే ఇప్పుడు మనకు వాటర్ ప్రాబ్లం ఉంది. ఏమైనా ఉన్నా కానీ అభివృద్ధి ఇప్పుడు పెద్ద మనుషులను చూసుకున్నాం అనుకో, యువకులని ఆలోచన చేస్తారు జనాలు. పెద్ద మనుషులను చూసుకుంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఎవరేం అడగలేకపోతున్నారు. మాలాంటి యువతకు అవకాశం ఇస్తే కొట్లాడి పనులు చేయించుకోగలుగుతాం ఏమున్నా కానీ. మాకు ఇప్పుడు ఒక కమ్యూనిటీ హాల్ లేదు. ఒక వార్డు మెంబర్గా మనం పోటీ చేసి గెలిచినాక మాట్లాడి కమ్యూనిటీ హాల్ కూడా కట్టించుకుంటాం.
మిషన్ భగీరథ వాటర్ కూడా ఇబ్బంది ఉంది. ఒక్కోసారి వాటర్ వస్తాయి, ఒక్కోసారి మంచి ఫెస్టివల్ ఉన్న టైంలోనే వాటర్ ఇబ్బంది చాలా ఉంది. మెయిన్గా ఫస్ట్ వార్డులో చదువుకోనికి యువకులకు కూడా, ఖాళీగా ఉన్నారు యువకులు కూడా, వాళ్ళని మంచి బడిలో చదివించాలి. ఇంకా డ్రైనేజ్ అవి ఇవి చెత్త అవి ఇవి అక్కడిక్కడ అక్కడనే ఉన్నాయి జర.
మరి Mission Bhagiratha water pipe line problem ఉన్నప్పుడు ఎందుకు మాజీ సర్పంచ్ ఏం చేయలేదు?
ప్రాబ్లం అంటే ఆ వ్యక్తి క్యాండిడేట్ కరెక్ట్ లేడు.
ఇప్పుడు వాటర్ దగ్గర లేదు బోర్ ఇక్కడ మనకు. అక్కడ లాస్ట్ ఉంది, లేదంటే ఇక్కడ వేరే వాళ్ళ బావి ఉంది, అక్కడికి వెళ్ళాలి. అదే ఇప్పుడు మన ఫస్ట్ వార్డు వరకు ఒక బోర్ వేయించుకుంటే మన వార్డు సభ్యులందరికీ వాటర్ ప్రాబ్లం తీరుతుందని నేను అది తీర్చుదామని అనుకుంటున్నాను. పేరు చంద్రశేఖర్, నాగులపల్లి ఫస్ట్ వార్డు వార్డు మెంబర్గా పోటీ చేస్తున్న స్వతంత్ర అభ్యర్థిగా నన్ను వార్డు సభ్యులందరూ ఓట్లేసి గెలిపించి నన్ను గ్రామ సభ్యునిగా పంపిస్తే మన వార్డు సమస్యలన్నీ తీరుస్తాను.
అధిక మెజారిటీ తోటి కొలిచిందన్న మా ఫస్ట్ టైం ఈ యువతకు ఫస్ట్ మెచ్చుకోవాలి. ఎందుకంటే ఇంత అతి చిన్న వయసులో 20 సంవత్సరాలుగా ఇండిపెండెంట్గా ఏ పార్టీకి అధిమూతంగా లేకుండా ఇండిపెండెంట్గా స్వతహాగా పోటీ చేస్తుండు. మన వార్డుకి మనం సహకరించి ఓటు వేయగలని కోరుతున్నాం.